ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం ఏప్రిల్ పంతొమ్మిది శుక్రవారం. నేటి మన ధ్యాన లేఖనం అపొస్తలుల కార్యములు పన్నెండవ అధ్యాయం పదమూడవ వచనం. అతడు తలవాకిటి తలుపు తట్టుచుండగా రొదే అను ఒక చిన్నది ఆలకించుటకు వచ్చెను. వ్యాఖ్యాన అంశం: రొదే జీవితం పరిమళభరితం. వ్యాఖ్యాన అంశం: రొదే జీవితం పరిమళభరితం. వ్యాఖ్యానం: హేరోదు అగ్రిప్ప క్రైస్తవులను హింసిస్తోన్న కాలంలో, అంటే క్రీస్తు శకం నలభై మూడవ సంవత్సరం ప్రాంతంలో జీవించింది ఈ చిన్నది రొదే. ఈ అగ్రిప్ప మత్తయి సువార్త రెండవ అధ్యాయంలో పేర్కొనబడిన పరమకిరాతకుడైన మహాహేరోదు మనువడు. రొదే మార్కు అను మారు పేరు గల యోహాను తల్లి అయిన మరియ ఇంటిలో పని మనిషి. యెరూషలేములోని మరియ ఇంటిలో చిన్న సంఘం ప్రార్థన చేయటానికి తరచూ కూడుకునేది. ఒకరోజు రాత్రి బాగా పొద్దుపోయిన తర్వాత పేతురును జైలు నుండి విడిపించాలని వారు ప్రార్థిస్తూ ఉన్నారు. ఎందుకంటే అంతకుముందే యోహాను సహోదరుడైన యాకోబును చంపినందున పేతురుకు కూడా అదే గతి పడుతుందేమోనని వారు భయపడుతున్నారు. చూడండి, అపొస్తలుల కార్యములు పన్నెండవ అధ్యాయం ఐదవ వచనం. పేతురు చెరసాలలో ఉంచబడెను, సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను. ప్రార్థన జరుగుతూ ఉండగా తలుపు తట్టిన శబ్దమైంది. రొదే పరిగెత్తుకుంటూ వెళ్ళి తలుపు తీసింది. పేతురుతో మాట్లాడి అతని స్వరం గుర్తుపట్టింది. ఆనందం పట్టలేక తలుపు తీయకుండానే లోపలికి పరిగెత్తింది. పేతురు అలాగే బయట నిలబడాల్సి వచ్చింది. లోపల గడియ పెట్టి ప్రార్థనకు ఆటంకం కలిగించి ఆనందంతో పేతురు బయట నిలబడి ఉన్న సంగతి ప్రకటించింది. విశ్వాసులు ఆమె మాటను విశ్వసించలేదు. నీకేమైనా పిచ్చి పట్టిందా అని కూడా అని ఉండొచ్చు. వచ్చింది పేతురు దూత అయ్యుండొచ్చు అనే నిర్ధారణకు వచ్చారు వారు. ఎందుకంటే ప్రతి మనిషికి అచ్చు ఆ మనిషిని పోలిన సంరక్షక దూత ఒకరుంటారు అని యూదులు నమ్ముతారు. పేతురు కట్టుదిట్టమైన చెరసాలలో ఉన్నాడని వారికి బాగా తెలుసు. కానీ తాను విన్న స్వరం విషయంలో రొదేకు ఎలాంటి సందేహం లేదు. ఆమె అత్యానందభరితురాలైంది.
కానీ దేవుడు ఆ చిన్న సంఘం ప్రార్థన విన్నాడని ఆమె ఆశ్చర్యపోలేదు. ఇతరులైతే తలుపు తెరిచి పేతురును కళ్ళారా చూచిన తర్వాతే నమ్మారు. రొదే విషయంలో అలా కాలేదు. దేవుడు అనుకోని రీతిలో ఏమైనా చేయగలడు అని ఆమె గట్టిగా నమ్మింది. ఆమె చేసే పని ఇంటి పనులు చేయటమే కావచ్చు, కానీ ఆమె విశ్వాసం దేవుని రాజ్యంలో చురుకుగా ఉండటానికి అది ఎలాంటి అవరోధమూ కాలేదు. శుభములతో వందనాలు.